నమస్తే దోస్తో, welcome to Chintu videos. నా పేరు దీకర్ రాజు. ఈరోజు నన్ను చాలా మంది అడిగారు ఆ, ఒక అప్లికేషన్ రివ్యూ చేయమని. అదేంటంటే మనం పవర్ బిల్స్ కడతాం కదా, కరెంట్ బిల్స్, ఆ అప్లికేషన్ అన్నమాట. చలో, let's get into the video.
ఇప్పుడు నేను చూపెట్టే యాప్ టీజీఎన్ పీడీసీఎల్. ఇది నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ.
ఇది
ఇక్కడ చూపిస్తున్న ఎయిటీన్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఈ యాప్లో పవర్ బిల్ కట్టుకోవచ్చు. సో నేను యాప్ ఓపెన్ చేస్తున్నాను.
సో
ఓపెన్ చేయగానే ఇక్కడ సైన్ ఇన్ విత్ ఈమెయిల్ అని అడిగింది. దాన్ని ట్యాప్ చేయగానే మన మొబైల్లో ఉన్న ఈమెయిల్ ఐడీస్ అన్ని చూపిస్తుంది. ఏదో ఒక ఈమెయిల్ సెలెక్ట్ చేయగానే లాగిన్ అయిపోతుంది.
ఉంది.
ఇక్కడ పైన యాడ్ సర్వీస్ అనే బటన్ కనిపిస్తుంది. దాన్ని పిక్ చేయగానే నిక్ నేమ్, యూఎస్సీ నెంబర్ అడుగుతుంది. నిక్ నేమ్లో ఏదైనా నేమ్ ఇచ్చేయండి. మల్టిపుల్ మీటర్స్ ఉంటే first floor, second floor, third floor అని క్లిక్ చేసుకోవచ్చు. తర్వాత మన కరెంట్ బిల్ పైన ఉండే యూఎస్సీ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత అక్కడ కింద ఉన్న యాడ్ సర్వీస్ బటన్ కొట్టండి. నెక్స్ట్ ఆ మీటర్ కనెక్షన్ డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి చెక్ చేసుకొని కన్ఫర్మ్ కొట్టేసేయండి. సేమ్ ఇలానే మల్టిపుల్ సర్వీసెస్ మనం యాడ్ చేసుకోవచ్చు, మల్టిపుల్ మీటర్స్. ఇక్కడ సెకండ్ లైన్ లో ఫస్ట్ ఆప్షన్ పే బిల్స్ అని ఉంది, అది పిక్ చేయండి. అక్కడ మనం యాడ్ చేసుకున్న సర్వీసెస్ అన్ని కనిపిస్తాయి. నేను ఇక్కడ మూడు యాడ్ చేశాను. సో ఇక్కడ పే బటన్ ద్వారా మనం బిల్ పే చేయొచ్చు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అని నిక్ నేమ్ ఇచ్చుకున్నాం కదా, దాని బిల్లు కట్టి చూపిస్తాను మీకు. నేను ఆల్రెడీ బిల్స్ కట్టేశాను. ఇందులో అడ్వాన్స్ కట్టి మీకు చూపిస్తాను. ఇక్కడ పే బటన్ కొట్టగానే బిల్ డెస్క్, టీ వ్యాలెట్ వచ్చింది. నాకు టీ వ్యాలెట్ లేదు కాబట్టి బిల్ డెస్క్ సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ డీటెయిల్స్ మొత్తం వచ్చాయి. నేను బిల్ మొత్తం కట్టేశాను కాబట్టి అమౌంట్ డ్యూ జీరో చూపిస్తుంది.
అమౌంట్
లేకపోతే మన బిల్లో ఎంత వచ్చిందో అంత డ్యూ చూపిస్తుంది. కింద మనం ఎంత కట్టాలంటే అంత అమౌంట్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ నొక్కాలి. నేను ఫిఫ్టీ రూపీస్ కడుతున్నాను. సో ఇక్కడ మనకి బిల్లింగ్ ఆప్షన్స్ వచ్చాయి. Credit card, debit card, internet banking, wallet or Q R లేకపోతే యూపీఐ. ఇందులో మనం ఏ సెలెక్ట్ చేసైనా బిల్ కట్టేయచ్చు. సో నేను యూపీఐ సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మేక్ పేమెంట్ వచ్చింది, దాన్ని ప్రెస్ చేయండి. సో నెక్స్ట్ మనకు అమౌంట్ డీటెయిల్స్ చూపిస్తుంది. నేను అడ్వాన్స్ కడుతున్నాను కాబట్టి కన్వీనియన్స్ ఫీ జీరో చూపిస్తుంది. లేకపోతే కన్వీనియన్స్ ఫీ కూడా చార్జ్ చేస్తారు. ప్రొసీడ్ విత్ పేమెంట్ కొట్టేసేయండి. నెక్స్ట్ యూపీఐ ఐడి అడుగుతుంది. కింద క్యూఆర్ కోడ్ కూడా వచ్చింది. సో యూపీఐ ఐడి అంటే గూగుల్ పేలో కానీ ఫోన్ పేలో కానీ మిగతా యూపీఐ యాప్స్ కానీ అన్నిటికీ యూపీఐ ఐడి ఉంటుంది కదా, ఆ యూపీఐ ఐడి ఇక్కడ ఎంటర్ చేస్తే మనం ఏ యాప్ యూపీఐ ఐడి ఇచ్చామో ఆ యాప్ కి పేమెంట్ రిక్వెస్ట్ వస్తుంది. సో మనం ఆ యాప్ ఓపెన్ చేసి అక్కడ పే చేయాల్సి వస్తుంది. ఆ యూపీఐ ఐడితో చేయడం కన్నా ఈ క్యూఆర్ తో చేయడం చాలా ఈజీ. సో నేను కూడా క్యూఆర్ తో చేస్తాను. ముందుగా క్యూఆర్ కోడ్ స్క్రీన్ షాట్ తీసుకుందాం. తర్వాత ఫోన్ పే గానీ గూగుల్ పే గానీ ఏదైనా ఓపెన్ చేద్దాం. నేను ఫోన్ పే ఓపెన్ చేస్తున్నాను. మనం ఏదైనా షాప్ లోకి వెళ్ళి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడానికి స్కానర్ ఓపెన్ చేస్తాం కదా, అలాగే స్కానర్ ఓపెన్ చేద్దాం. అక్కడ కింద గ్యాలరీ ఆప్షన్ ఉంది కదా, అది పిక్ చేసి ఇంతకుముందు స్క్రీన్ షాట్ తీసిన క్యూఆర్ కోడ్ ను ఓపెన్ చేద్దాం. అలా చేయగానే మనం అక్కడ కట్టాల్సిన అమౌంట్ చూపిస్తుంది. అలాగే నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అని కూడా చూపిస్తుంది. సో అక్కడ కింద ప్రొసీడ్ టు పే సెలెక్ట్ చేసేసి మనం బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని జనరల్ గా ఎలా పే చేస్తామో అలా పే చేయడమే. తర్వాత మనం టీజీఎన్ పీడీసీఎల్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మనకు అప్డేట్ అవుతుంది. బట్ నేను ఇక్కడ యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంతకు ముందు మనం బిల్ పే చేయడానికి పే కొట్టాం కదా, అక్కడ వ్యూ హిస్టరీ అని ఉంది కింద. ఆ వ్యూ హిస్టరీ ఓపెన్ చేస్తే అక్కడ రెండు చూపిస్తుంది, bill history and online payment history అని. బిల్ హిస్టరీలో ప్రీవియస్ బిల్స్ ఏమేమి వచ్చాయని చూపిస్తుంది. పేమెంట్ హిస్టరీలో మనం ఎప్పుడెప్పుడు ఎంతెంత పేమెంట్ చేసామనేది చూపిస్తుంది. సో నేను పేమెంట్ హిస్టరీ ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ లాస్ట్ పేమెంట్ టెన్త్ ఆగస్ట్ రోజు చేసిందే ఉంది. నేను ఇప్పుడు చేసిన పేమెంట్ అనేది చూపించట్లేదు. సో ఇవాళ ఫోర్టీన్త్ ఆగస్ట్ నైన్ థర్టీ అవుతుంది టైం. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ చెక్ చేద్దాము. సో గాయ్స్, ఇది ఎప్పుడు అప్డేట్ అయిందో తెలియదు, కానీ నేను ఫైవ్ ఫిఫ్టీన్కి చేస్తున్నాను ఈవినింగ్.
ఇక్కడ మనకు హోమ్ పేజ్లోనే ఆన్లైన్ పేమెంట్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది. సో దాన్ని పిక్ చేస్తే నేను మూడు కనెక్షన్లు యాడ్ చేశాను కదా, అందులో ఏ కనెక్షన్ డీటెయిల్స్ కావాలని అడుగుతుంది. మనం గ్రౌండ్ ఫ్లోర్ బిల్ కట్టాం కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ సెలెక్ట్ చేసి గెట్ హిస్టరీ కొట్టాను. సో మనకి ఇక్కడ ఇవాళ చేసిన బిల్లు అప్డేట్ అయ్యింది. Fourteenth August date and fifty rupees క్లియర్గా కనిపిస్తుంది. మనకు అక్కడ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసినా కానీ మనకు అప్డేట్ అవడానికి టూ త్రీ అవర్స్ పడుతుంది. వెయిట్ చేయాలి అంతే.
సో ఇంతే గైస్ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ అవుతుంది అనిపించినా కానీ లైక్ చేయండి. మీరు అసలే చాలా బిజీ ఉంటారు, పవర్ బిల్ కట్టాలి అని ఎవరన్నా అడిగితే ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు చెప్పండి. ఈ వీడియో షేర్ చేసేయండి, ఓకే. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, నమస్తే.